నమస్తే. ఈ మధ్యకాలంలో మనం చాలా అంటే చాలా చూసుకుంటున్నాం, రైలు ప్రమాదాలు వరుసగా జరుగుతున్నాయి. ఈ యొక్క ముప్పై రోజుల వ్యవధిలోనే రెండు మూడు రైలు ఘటనలు మనం చూసాం. వన్ ఇయర్ వ్యవధిలో సుమారు ఆరు నుంచి ఎనిమిది రైలు యాక్సిడెంట్లు చూసాం. అసలు గతంలో ఎప్పుడు ఇన్ని యాక్సిడెంట్స్ జరగలేదు, బట్ నవ్వే డేస్ ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి తెలుసుకుందాం మనం కూడా. దేశంలో ఇటీవల జరిగిన రైలు ప్రమాదాలు ఇంకా మర్చిపో మర్చిపోక ముందే తాజాగా మరో ఘటన చోటు చేసుకుంది. మళ్ళీ తాజాగా ఘటన చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లో చండీగఢ్ దిబ్రుగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఈ ఘటనలో కొన్ని నాలుగు ఏసీ కోచ్లు పట్టాలపైనే బోల్తా పడగా మరికొన్ని బోగీలు పట్టాలు తప్పి పక్కకు ఒరిగాయి. సమాచారం అందుకున్న రైల్వే అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇద్దరు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారంట. ఇదిగోండి, ఇద్దరు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారంట కోల్పోయారంట. నాలుగు ఏసీ బోగీలు పట్టాలు తప్పాయంట. కొంతమంది గాయాలే, ఇద్దరు ముగ్గురు చనిపోయారంట. ఎందుకు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? అశ్విని వైష్ణవ్ కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారు మీరున్నారు కదా, అసలు ఎందుకు జరుగుతున్నాయి? సిగ్నలింగ్ వ్యవస్థలో ఏమైనా లోపం ఉందా? కవచ్ అనే సిస్టమ్ పెట్టారు, ఆ కవచ్ సిస్టమ్ ఉందా అసలు? రైల్వేకి మేము ఇన్ని కేటాయించాం, అన్ని కేటాయించాం, అంతా చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుంది కదా, మళ్ళీ ఘటనలు ఏంటండి? వరుసగా ఈ ఒక్క నెల వ్యవధిలో మూడు యాక్సిడెంట్లు జరిగాయి మనకి, తాజాగా నాలుగోది. సంవత్సరం వ్యవధిలో ఎనిమిది నుంచి పది యాక్సిడెంట్లు జరిగాయి మనకి. నిలువెత్తిన ఉదాహరణ చూస్తున్నాం కదండి. మరో మరో ఘోర రైలు రైలు ప్రమాదం అంట. అధికార వైఫల్యం ఉందా? టెక్నాలజీ సిస్టమ్ మన దగ్గర లేదా? లేదా నిర్లక్ష్యమా? లేదా ప్రభుత్వం వైఫల్యమా? ఏంటి? కేంద్ర రైల్వే మంత్రి గారు ఇప్పుడు ఎవరైతే అశ్విని వైష్ణవ్ ఉన్నారో మీరు ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, గతంలో ఇన్ని యాక్సిడెంట్లు లేవు, ఇప్పుడు ఎందుకు ఈ ఘోరాలు జరుగుతున్నాయి, ఇలా ఉంటే రానున్న రోజులు ఏమైనా రైలు ఎక్కడానికి భయపడతారండి. రైలు ఎక్కడానికి భయపడతారు. ఇప్పటికే వందే భారత్లు, ఈ భారత్లు, ఆ భారత్లు రైలు తీసుకొచ్చి సామాన్యుని రైల్వేకి ఇంకా దూరం చేసేసారు. ఇంక ఇలాంటి ఘటనలు జరుగుతుంటే ఎవరు రారు, దీని ద్వారా రైల్వే మీకే నష్టం. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇక్కడ ఎక్కడ వైఫల్యం ఉంది అంటే అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్. అసలు దాంట్లో లోపాలు ఏంటి? సిగ్నలింగ్ వ్యవస్థలో లోపం ఉందా? లోకో పైలట్ నడిపే తీరులో లోపం ఉందా? లేదా ట్రాక్ మరమ్మతులు సరిగ్గా లేవా? లేదా ప్రభుత్వ వైఫల్యం? దీని గురించి క్లియర్గా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ దీని మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీగా చెప్తే అవుతుంది. ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు, ఎవరు బాధ్యత వహిస్తారు? ఘటనలు ఏంటి ఇది? వరుసగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారంట. ఇదిగోండి విజువల్స్ చూడండి.
ఇదిగోండి విజువల్స్. ఇలా రైలు ప్రమాదం జరిగింది. చండీగఢ్ చండీగఢ్ దిబ్రుగఢ్ ఎక్స్ప్రెస్
ఆళ్ళగడ్డలో నేను గతంలో కూడా ఎన్నిక.
చూడండి, చండీగఢ్ దిబ్ దిబ్రుగఢ్ ఎక్స్ప్రెస్ రైలు ప్రమాద ఘటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అధికారులు ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. ఇదే ఘటనపై స్పందించిన అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ ప్రమాద విషయాన్ని అధికారులకు అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులతో చర్చించి పరిస్థితిని సీఎం సమీక్షిస్తున్నట్లు అస్సాం ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించిందంట. ఏం జరుగుతుందో ఉపయోగం? అంత జరిగిన స్పందిస్తే ఏంటి? దొంగలు పడిన ఆరు నెలలకు పోలీసులు వచ్చి మరుగుతా దొంగలు పడిన ఆరు నెలలకు పోలీసులు వచ్చినట్టు ఉంది ఇప్పుడు వ్యవహారం. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇలాంటి వాటి మీద ఫోకస్ అని ఇలా ఘటన పునరావృతం కాకుండా చూసుకొని లేని పక్షంలో చాలా చరిగిపోని మచ్చలు అయితే మీకు మిగులుతుంది. అసలు ఎందుకు జరుగుతున్నాయి? ప్రాణాలు కోల్పోతున్నారు కదండి, పాపం అభం శుభం తెలియని వాళ్ళందరూ చనిపోతున్నారు. దీని మీద రైల్వే అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఎవరినైనా ఇది న్యాచురల్గా జరిగిందా, టెక్నికల్గా జరిగిందా, లేదా అనుకోకుండా జరిగిందా పూర్తి నివేదిక ఇచ్చి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేసి వాళ్ళ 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 పక్షాన నిలబడండి మీకు. కానీ తస్మా జాగ్రత్త అబ్బా, ఎవరైనా సరే ఏదైనా సరే. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.